రేపే అతిపెద్ద పౌర్ణమి, అంటే 11వ తారీఖున బుధవారం రోజున మనకు అతిపెద్ద పౌర్ణమి అనేది రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్. ఈ పౌర్ణమి మనకు జ్యేష్ఠ మాసంలో వస్తుంది కాబట్టి జ్యేష్ఠ పౌర్ణమి అని కూడా అంటారనమాట. ఇది ఎన్నో వందల సంవత్సరాల తరువాత ఈ పౌర్ణమి అనేది రాబోతుంది కాబట్టి అతీంద్రియ శక్తులతో కూడుకొని వస్తుందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. ఇంత విలువైనటువంటి రోజున మీరు మీ ఇంటికి ఈ 2 వస్తువులను గనక తీసుకువచ్చుకుంటే ఆ వస్తువుల రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి నోట్ల కట్టలతో అడుగు పెడుతుంది. ఎందుకంటే ఆ వస్తువులు లక్ష్మీదేవి రూపాలు, అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు. ఆ వస్తువుల్లో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఆ వస్తువులను గనక మీరు తీసుకొచ్చుకుంటే ఇక మీకేంటంటే సంపాదన పరంగా బాగా కలిసి రావటానికి, ఇంట్లో ఉన్నటువంటి అధిక ఖర్చులు తగ్గటానికి, ఇంటి పరంగా బాగా కలిసి రావటానికి ఈ వస్తువులు అనేవి చాలా బాగా పనిచేస్తాయన్నమాట. కాబట్టి చక్కగా ఈ రోజున ఈ 2 వస్తువులను తీసుకొచ్చుకోండి. మామూలుగా ఇవేంటంటే కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందండి. వీటికి ప్రత్యేకంగా పెద్ద పెద్ద నియమాలు అంటూ ఏమీ లేవు. ఆ రోజున చక్కగా ఏంటంటే ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి, పౌర్ణమి కాబట్టి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే వాకిలి అంటే గుమ్మం బయట కూడా శుభ్రంగా నీటితో కడుక్కొని చక్కగా ముగ్గు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, గడపకు పసుపు రాసుకోవటము, కుంకుమ బొట్లు పెట్టుకోవటము, అలాగే గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టుకోవటము, ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఆ తల్లి పటం ముందల అంటే లక్ష్మీనారాయణలు కలిసి ఉన్నటువంటి పటం ముందల చక్కగా ఆవునేతితో దీపం వెలిగించండి. ఎంత ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందో మీరే ఒక్కసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవికి దీపం అంటే ఎంతో ప్రీతికరం అన్నమాట. దీపం అంటే లక్ష్మీదేవి రూపం. ఆ దీపపు కాంతుల్లో మన ఇంటి లోపల ఉన్నటువంటి చెడు శక్తులు, నకారాత్మక శక్తులు అన్నీ కూడా కాలిపోతాయి అన్నమాట. దరిద్రమంతా కూడా బయటికి పారిపోతుంది. దీపం ఏంటంటే ఒక మంచి పాజిటివ్ని ఇస్తుందన్నమాట. మనకు బాగా కలిసి రావటానికి, సంపదను పెంచడానికి దీపం బాగా పనిచేస్తుంది. కాబట్టి దీపారాధన చేసుకోండి. ఈరోజు తప్పనిసరిగా తలంటు స్నానం చెయ్యాలి. ఈ రోజున తలకు నూనె అనేది రాసుకోకూడదు. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసుకొని ఇల్లు తుడుచుకోండి. అలా తుడవటం వల్ల ఏంటంటే ఇల్లు అంతా కూడా శుద్ధి అవుతుందన్నమాట. తర్వాత పసుపు నీటిని గనక చల్లుకుంటే ఇంకా పవిత్రం అవుతుంది. అలా చేసేసేయండి. మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. నలుపు రంగు బట్టలు, వెలిసిపోయిన రంగులు, చినిగిపోయినవి, ఉతకనివి ఇలాంటివి పొరపాటును కూడా ధరించకూడదు. ఇలాంటి నియమాలు ఆచరించుకొని చక్కగా మీరు ఆ రోజులో ఎప్పుడైనా సరే ఈ వస్తువులను ఇంటికి తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. సాయంత్రమైనా తెచ్చుకోవచ్చండి, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. ఆ వస్తువులను తీసుకొచ్చుకొని చక్కగా ఆ తల్లికి దీపారాధన చేస్తారు కదా, అలా అక్కడ ఆ పూజ ముందల ఒక గంట సేపు ఉంచేసి ఆ వస్తువులను కనుక మీరు వాడుకోవచ్చు. ఇంకా అంటే వంటల్లో వాడుకోవచ్చు, పరిహారాలకు వాడుకోవచ్చు, ఇట్లా వాడుకోవచ్చు అనమాట. ఆ వస్తువులు వాడుకుంటే ఏంటంటే అలాగా ఆ తల్లి పటం ముందల ఉంచడం వల్ల ఏంటంటే ఆ వస్తువులు ఏంటంటే శక్తివంతంగా మారుతాయి అన్నమాట. ఆ వస్తువులు మనం వంటల్లో వేసుకున్న, పరిహారాలకు వాడుకున్న మంచి వంటలకైతే మంచి రుచి వస్తుంది, మంచి సువాసన వస్తాయి, అలాగే పరిహారాలు చక్కగా పనిచేస్తాయి అన్నమాట. అంత మంచి రిజల్ట్ అనేవి వస్తాయి అన్నమాట. కాబట్టి చక్కగా ఈ వస్తువులను అనేవి తీసుకొచ్చుకోండి. ఇక్కడ మనం 5-6 రకాలు చెప్తామండి. 5-6 రకాలు అవసరంలా మనం ఇందులో ఏదన్నా 2 వస్తువులు తీసుకొచ్చుకుంటే మీకు అవసరాన్ని బట్టి తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. లేదు మొత్తం అవసరం అనుకోండి, మొత్తం తెచ్చుకోండి. ఎక్కువ ఎక్కువేం అవసరంలా, కొద్ది కొద్దిగా తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు చక్కగా మనకు వంటలకు వాడుకునే అత్యవసరమైనటువంటి ముఖ్యమైన వస్తువులు. అలాగే అందరూ కూడా అంటే పేదవాళ్ళు కూడా తెచ్చుకోదగినటువంటి వస్తువులు అన్నమాట. ఖర్చు ఎక్కువలో ఉండేవి కాదండి, చాలా తక్కువ ఖర్చులో, కానీ ఆ వస్తువుల రూపంలో మనకేంటంటే రెట్టింపుగా ధనం అనేది కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే వంటగది అంటేనే మనకు మన ఇంటి అన్ని రూముల్లో కల్లా కూడా వంటగది అనేది ఎంతో శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనదనమాట. మనకు పూజ గది కూడా చూడండి, వంటగదిలో పెడుతూ ఉంటారు. పూజా మందిరము అట్లాగా వంటగదుల్లో పెడుతూ ఉంటారనమాట. ఎందుకంటే వంటగది అంత శుద్ధి అయినదనమాట, అంత ప్రత్యేకమైనది. ఎప్పుడైనా సరే ఆడవారు వంటగదిని గనక శుభ్రంగా ఉంచుకోండి, మీకు ఎంత బాగా కలిసి వస్తుందో చూడండి. అసలు వంటగదిని కొంతమంది ఏంటంటే పట్టించుకోరు, కానీ చక్కగా అంటే షింకుల్లో అంటులు లేకుండా నూనె డబ్బాలన్నీ శుభ్రంగా కడుక్కుంటా ఎప్పటికప్పుడు ఇవి కొన్ని కొన్ని వస్తువులు ఏంటంటే నిండుకోకుండా ఉండానే తెచ్చుకోవాలన్నమాట. తక్కువలోనైనా సరే మనకున్నంతలోనైనా సరే కొన్ని వస్తువులను అసలు నిండుకోనివ్వకూడదనమాట. తెచ్చుకుంటా ఉంటుంటే ఏంటంటే మన ఇంట్లో ఆ తల్లి ఎప్పుడు కూడా తిరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఎంత కష్టపడినా కూడా ఆ లక్ష్మీదేవి తల్లి అనుగ్రహం లేకుండా మన కష్టానికి ఫలితం అనేది ఉండదండి. ఎందుకంటే ధనానికి ఆదిదేవత ఎవరు? ఆ లక్ష్మీదేవి తల్లే కదా. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే మనం చేసేదానికి తోడుగా కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు పెద్ద పెద్ద కోటేశ్వర్లు ఉంటున్నారు, వారికి 24 గంటలే, మనకు 24 గంటలే సమయం ఉంటుంది. వారు అన్ని కోట్లు కష్టపడితేనే సంపాదించారా? కాదు కదా. ఏంటంటే కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది ఉందన్నమాట. ఆ కలుసుబాటు కోసం ప్రత్యేకంగా ఇలాంటివి చేసుకుంటూ ఉంటారనమాట. మీరు పెద్ద పెద్ద గొప్ప గొప్ప ధనవంతుల ఇళ్లలో చూడండి, ఎప్పుడూ కూడా పూజలని పరిహారాలని చెప్పరు బయటికి, కానీ ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మీరు గమనించండి. ఇలాంటివి మనం కూడా సింపుల్గా చేసుకోవటం వలన ఏంటంటే మనం కూడా వారి అంత స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే బియ్యం బస్తా. మీకు ఒకవేళ ఇంట్లో బియ్యం నిండుకుంటే కనుక చక్కగా ఈ పౌర్ణమి రోజున బియ్యం తీసుకొచ్చుకోండి. ఇలా ఈ రోజున కనుక మీరు బియ్యం నిండుకుంటే బియ్యం తీసుకొచ్చుకుంటే కనుక మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనధాన్యాదులకు లోటు అనేది ఉండదనమాట. అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహంతో మీకు ఎప్పుడూ కూడా అసలు ఇంట్లో ఎప్పుడూ కూడా బియ్యము డబ్బా నిండా ఉండటము, అలాగే సంపద పరంగా బాగా కలిసి రావటము, ఆ అన్నపూర్ణాదేవి ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంటుందన్నమాట. కాబట్టి అవసరాన్ని బట్టి తెచ్చుకోండి. ఇక రెండో వస్తువు అండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్ 1 వస్తువు అనమాట, రాళ్ల ఉప్పు అనమాట. రాళ్ల ఉప్పు, ఉప్పు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ఉప్పు. ఎందుకంటే సముద్ర గర్భం నుంచి ఉప్పు పుడుతుంది కాటాన లక్ష్మీదేవికి ఉప్పుకు అంత దగ్గర సంబంధం ఉందన్నమాట. కాబట్టి ఒక్క చిన్న ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి, ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టినట్లే. ఇక మూడో వస్తువు వచ్చేటప్పటికి లవంగాలు. లవంగాలు ఎంత శక్తివంతమైనవండి, ప్రకృతి ప్రసాదించినటువంటి వరం అన్నమాట లవంగాలు. లవంగాలు ఏంటంటే మన యొక్క కష్టాలను, దరిద్రాన్ని, దోషాలను తీసేయటానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి లవంగాలు ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చుకోండి. అలా తీసుకొచ్చుకొని మీరు పూజలకు అంటే పరిహారాలకు వాడుకోవచ్చు, వంటలకు వాడుకోవచ్చు. ఇలా చేయటం వలన మనకు బాగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నాలుగవ వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే రోజ్ వాటర్ అని ఉంటుంది కదండి, ఆ రోజ్ వాటర్ను కూడా తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఒక మంచి సువాసన అనమాట. రోజ్ వాటర్ ఏంటంటే చాలా శుద్ధి అయినటువంటి పదార్థం అనమాట. రోజ్ వాటర్ను తీసుకొచ్చుకొని కాస్త మనకి గుమ్మాల దగ్గర కానివ్వండి, ఇంటి లోపల కానివ్వండి చల్లుకుంటే ఏంటంటే ఇల్లు ఎప్పటికప్పుడు మంచి సువాసనతో శుద్ధి అవుతుంది. లక్ష్మీదేవి ఇష్టపడుతుందన్నమాట ఆ సువాసనను. ఇక తర్వాత వస్తువు ఏంటంటే యాలకుల ప్యాకెట్. మీరు వచ్చేటప్పటికి ఒక చిన్న యాలుక్కాయల ప్యాకెట్ తీసుకొచ్చుకోండి. అంటే ఇలాచీ అంటారు కదా, అవి తీసుకొచ్చుకోండి. యాలకులు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయండి. లక్ష్మీదేవి యాలకులను కూడా బాగా ఇష్టపడుతుందన్నమాట. యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలకులు కనుక మీ ఇంట్లో ఉంటే మీకు ధనం అనేది లోపలికి రావటమే తప్ప బయటికి పోవటం అనేది ఉండదన్నమాట. అంత పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇక తర్వాత వస్తువు వచ్చేటప్పటికి పంచదార. పంచదార చూడండి తెల్లగా ఉంటుంది. పంచదార శుద్ధి అయినటువంటి పదార్థం అన్నమాట. మనం చక్కగా పంచదార ఏంటంటే తీపి వస్తువు అనమాట. పంచదారను మనం ఈ రోజున తీసుకొచ్చుకొని చక్కగా తల్లి పటం ముందర ఉంచి మనం కాఫీల్లో వాడుకోవచ్చు, టీలో వాడుకోవచ్చు, లేదా బెల్లమైనా తెచ్చుకోవచ్చు. దీని బదులు అలాగైనా తీసుకొచ్చుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అవి తీసుకొచ్చుకొని మనం నైవేద్యాలు చేసుకోవచ్చు. ఇలా వాడుకుంటే తీపి వల్ల మనకు శుభాలు జరుగుతాయి అన్నమాట. ఇక తర్వాత వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే తాలింపు దినుసులు అనమాట. అంటే తిరగమాత గింజలు అనమాట. మనం ప్రతి కూరలో కూడా పోపు లేకుండా మనకు కూర అనేది ఉండదు. ఈ తాలింపు దినుసుల్లో వచ్చేటప్పటికి మనకు అన్నీ కలిసి ఉంటాయండి. పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా అన్నీ కలిసి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. గ్రహాలను అనుకూలించడానికి జాతక దోషాలను ఈ తిరగమాత గింజలు తీసేస్తాయి అన్నమాట. ఇలా తెచ్చుకోండి. ఇక తర్వాత వస్తువు వచ్చేటప్పటికి గంగాజలం. గంగాజలం అంటే ఎంత పవిత్రమైందండి.
చక్కగా గంగాజలాన్ని తీసుకొచ్చుకుంటే ఆ తల్లి ఎంతగానో ఇష్టపడుతుంది. గంగాజలాన్ని తీసుకొచ్చుకొని చక్కగా మనం ఏంటంటే కొన్ని కొన్ని పరిహారాలకు వాడుకోవచ్చు. మనము గుమ్మం దగ్గర చల్లుకునేటప్పుడు కానీ ఇలాంటి వాటికి వాడుకోవటం వలన గంగాజలం వలన ఇల్లు పవిత్రమవుతుందనమాట. పవిత్రమైనవి గంగాజలము. కాబట్టి చక్కగా ఇవన్నీ తీసుకొచ్చుకొని మీరు పూజ చేసుకుంటారు కదా, ఆ పూజ ముందల ఒక గంట సేపు పెట్టి వదిలేయండి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే వాటి యొక్క శక్తి అనేది రెట్టింపు అవుతుందన్నమాట. వాటితో మనం కూరల్లో వేసుకున్న కమ్మగా ఉంటాయి. అసలు ముందు ఆ వస్తువులు అన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి. ఆ వస్తువుల రూపంలో ఆ తల్లి మన ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. ఇక్కడ చెప్పిన వస్తువులన్నీ అవసరం లేదండి. మీకు అవసరం అనుకుంటే అన్నీ తెచ్చుకోండి, లేదంటే మీ ఇష్టాన్ని బట్టి మీ అవసరాన్ని బట్టి 2 కానీ 3 కానీ 4 కానీ అట్లా తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఈ రోజున ఇలా తీసుకొచ్చుకొని ఆ వస్తువులను వంటల్లో వాడుకున్న కమ్మగా రుచిగా ఉంటాయి అన్నమాట వంటలు. అలాగే పరిహార పరంగా వాడుకున్నా కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి అన్నమాట. కాబట్టి pournami రోజున వస్తువులను ఇలాంటి వస్తువులను కావాలని తెచ్చుకుంటారనమాట. ఇలాంటివి తీసుకొచ్చుకోవటం వలన మన యొక్క సుడి తిరిగి దరిద్రమంతా పోయి తిరుగులేని రాజయోగం పడుతుందని చెప్పి మనకు శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగింది. అంత శక్తివంతమైనటువంటివి ఈ వస్తువులు అన్నమాట. కాబట్టి చక్కగా ఈ pournami రోజున మీరు ఈ వస్తువులను తీసుకొచ్చుకోండి. అసలు మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. చేతి నిండా ధనం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. చిల్లిగవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడేవారు నమ్మలేనంత ధనాన్ని చూసి మీరే ఆశ్చర్యపడతారనమాట. అంత బాగా కలిసి వస్తుంది ఈ వస్తువులను తెచ్చుకోవటం వలన. చక్కగా ఇలాంటి నియమాలతోటి మీరు ఈ వస్తువులను తీసుకొచ్చుకోండి. తప్పనిసరిగా తలంటు స్నానం అనేది ఆచరించాలి. ఇల్లును శుద్ధిగా ఉంచుకోవాలి. తప్పకుండా ఆ తల్లి ముందల దీపారాధన చెయ్యండి. దీపారాధన చేస్తే మీకు మంచి ఫలితం అనేది ఇస్తుందన్నమాట. ఎందుకంటే pournami రోజుల్లో కానీ అమావాస్య రోజుల్లో కానీ చేసే పరిహారాలకు ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. పౌర్ణమిని ఆ లక్ష్మీదేవి తల్లి ఎంతో ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి pournami రోజున చక్కగా ఇలా ఈ వస్తువులన్నీ తెచ్చుకొని తల్లి ముందర పెట్టుకొని ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. చక్కగా గంధము పుష్పాలతోటి కుంకుమలతోటి అలంకరణ చేసి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇవన్నీ కూడా బంగారంతో సమానమైనటువంటి వస్తువులు అన్నమాట. కాబట్టి మనం తెచ్చుకోగలిగినటువంటి వస్తువులు చాలా తక్కువ ఖర్చులో ఆ వస్తువులతో పాటుగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్లే. అర్థమైంది కదండి ఏ వస్తువులు తెచ్చుకోవాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.